మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. బొబ్బేపల్లి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం పంచాయతీ హరిజనవాడ నందు పది మొక్కలను దత్తత తీసుకున్న జనసేన పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు వంగపూడి జయసుధ మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, పెరుగుతున్న పొల్యూషన్ కారణంగా రాబోయే రోజులలో స్వచ్ఛమైన గాలిని కూడా కొనుక్కునే పరిస్థితులు ఏర్పడకుండా ముందస్తుగా ప్రతి ఒక్క కుటుంబం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు తమ బిడ్డలతో పాటు నాలుగు మొక్కలను నాటి వాటిని సంరక్షించి రాబోయే రోజుల్లో స్వచ్ఛమైన గాలిని పీల్చుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపి అడుగులు ముందుకు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ మొక్కలు నాటడమే కాదు వాటిని సంరక్షించే బాధ్యత కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామన్నారు. ఇప్పటికే సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు కొంతమంది పది మొక్కలకు తగ్గకుండా నాటడం, వాటిని సంరక్షించి పెంచే బాధ్యతను తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాచలం మండల కార్యదర్శి సందూరి శ్రీహరి, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
నా పేరు వంగపూడి సుధా, తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం. ఈరోజు మా పార్టీ జనసేన సమన్వయకర్త అయినటువంటి బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు పిలుపు మేరకు ఒక ఏడు మొక్కలు దత్తత తీసుకుని నాటడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఇంటికి కనీసం నాలుగు మొక్కలు నాటినా రాబోయే రోజుల్లో కాలుష్యం నుండి మంచి వాతావరణంలో జీవించడానికి ఉపయోగకరంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఎన్డీఏ కూటమి పిలుపు మేరకు ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మన ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, వీళ్ళ యొక్క సూచనల మేరకు ప్రతి ఒక్క కుటుంబం కూడా నాలుగు మొక్కలకి తగ్గకుండా పెంచాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్క కుటుంబం తమ బిడ్డలతో పాటు ఈ యొక్క మొక్కలను పెంచడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాం, పొల్యూషన్ నుంచి మన భావితరాలను మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మినిమం నాలుగు మొక్కలు నాటి పెంచాలని చెప్పి చెప్తా ఉన్నాం. అందులో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో మా మహిళా అధ్యక్షురాలు మా సోదరి సుధా గారు ఏడు మొక్కలను దత్తత తీసుకొని వాటిని పెంచేటువంటి బాధ్యతను తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే పెరుగుతున్న పొల్యూషన్ నుంచి భావితరాలను కాపాడుకోవాలనేటటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా చెట్లు నాటి వాటిని సంరక్షించి వాటిని పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఈరోజు.